హాయ్ అండి, నమస్తే. ఈరోజు బస్త్రికా ప్రాణాయామం కోసం మీకు చెప్పబోతున్నాను. బస్త్రికా ప్రాణాయామం ఏంటంటే ఏదైనా ఒక వజ్రాసనంలోని కానీ సుఖాసనంలో కానీ ఏదైనా ఒక ఆసనంలో కూర్చొని మీకు కంఫర్ట్గా కూర్చోగలిగే ఆసనంలో కూర్చుంటూ మీకు అబ్డామినల్ పార్ట్ని ముందుకి వెనక్కి మూమెంట్ చేయాలన్నమాట. కపాలభాతిలో ఓన్లీ ఎగ్జలేషన్ చేస్తారు. బస్త్రికా ప్రాణాయామం ఏంటంటే బ్రీత్ అవుట్ చేస్తూ లోపలికి, బ్రీతింగ్ చేస్తూ ముందుకి, ఇలాగా మీ యొక్క బ్రీతింగ్ను ఫోర్స్గా ముందుకి వెనక్కి మూమెంట్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే బ్రీతింగ్ను ఫోర్స్గా లోపలికి తీసుకోవడం, లో బయటికి వదలడం. అలాగే సింగిల్ నాస్ట్రిల్ మీకు నోస్ క్లోజ్ చేస్తూ కూడా చేయొచ్చు. రైట్ నోస్ క్లోజ్ చేస్తూ లెఫ్ట్ నుండి, అలాగే రైట్ నోస్ క్లోజ్ చేస్తూ లెఫ్ట్ నుండి, లెఫ్ట్ నోస్ క్లోజ్ చేస్తూ రైట్ నుండి, రైట్ నోస్ క్లోజ్ చేస్తూ లెఫ్ట్ నుండి. అంటే సింగిల్ సింగిల్గా కూడా ఈ బస్త్రికా ప్రాణాయామం అనేది చేయొచ్చు. పూర్తిగా అబ్డోమినల్ ఏరియా మూమెంట్ అవ్వాలన్నమాట. మీ కడుపు భాగం ఏదైతే ఉందో ముందుకి వెనక్కి మూమెంట్ అవ్వాలి. అలాగే ముందుకు వచ్చేటప్పుడు బ్రీతింగ్ చేయాలి, వెనక్కి తీసుకెళ్ళేటప్పుడు బ్రీత్ అవుట్. చూడండి, ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను మీకు. చూడండి, ముందుకి వెనక్కి మూమెంట్ చేస్తూ ఉండాలి. అబ్డామినల్ పార్ట్ని ఎప్పుడైతే ముందుకి వెనక్కి మూమెంట్ చేస్తారో ఇది ఈ ప్రాణాయామం ఏంటంటే మనలోని బ్రీతింగ్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది అనమాట. అంటే డైనమిక్ ప్రాణాయామం అంటారు ఇది. ఆక్సిజన్ శాతం బాగా పెరుగుతుంది, కార్బన్ డైఆక్సైడ్ బాగా రిలీజ్ అవుతుంది, మైండ్ అయితే కామ్ అవుతుంది. అబ్డామినల్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో మన పొట్ట భాగం దగ్గర ఈ యొక్క పెల్విక్ మజిల్, తర్వాత ఈ యొక్క ఈ ఆర్గన్స్ అన్నీ కూడా మంచి స్ట్రెంగ్త్గా వస్తుంది, బాగా మసాజ్ అవుతాయి అనమాట. ఈ అబ్డామినల్ ఏరియా దగ్గర ఉన్న ఈ ఆర్గన్స్ అన్ని.
అంటే బాగా మసాజ్ జరగడం అంటే కంప్లీట్గా మీ యొక్క లివరు, ఇంటెస్టైన్స్, కిడ్నీస్, అలాగే డయాఫ్రమ్ పైకి కిందకి ఎప్పుడైతే బాగా మూమెంట్ అవుతుందో మీ బ్రీతింగ్ మీద బాగా ఒత్తిడి తగ్గుతుంది అనమాట. అంటే ఫ్రీగా బ్రీతింగ్ అనేది తీసుకోవడం వదలడం అనేది జరుగుతుంది. కంప్లీట్గా మీ బ్రెయిన్ ఫంక్షన్ అనేది బాగా ఉంటుంది. బ్రెయిన్ బాగా.